హాయ్ అండి, welcome to all is well. నేను ఈరోజు అయితేనండి మీకు ఒక మంచి పులిహారతో అయితే వచ్చానండి. పులిహార ఏమిటి అంటే చెప్తానండి. ముందుగా అయితే నేను ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీ వేసేసిన తర్వాత నేను చెప్తాను. ఇడ్లీ అండి నేనైతే తొక్కతో రుబ్బేస్తానండి. మూడు సార్లు శుభ్రంగాను కడిగేసండి రుబ్బుతాను. ఇదిగోండి, చూసారా, కనిపిస్తుంది కదా. ఇలా తింటేనండి హెల్త్కి చాలా మంచిదండి. అందుకనేసి నేనైతే ఇలాగే చేస్తాను. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా బాగుంటున్నాయండి. ఇది స్టవ్ మీద పెట్టేసానండి. ఇదిగోండి, ఈరోజు అయితే నేను నారింజకాయ పులిహోర చేసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, అందరికీ కూడా జలుబులతోటి బాధపడుతున్నారు. ఎందుకంటే మా ఇంట్లో నాకు కూడా వచ్చిందండి. అందుకనేసి మనం చేసుకుంటే పుల్ల పుల్లగా నోటికి బాగుంటుంది కదానండి చేస్తున్నాను. అయితే తెలిసిందేనండి, పులిహోరకి ఏమైతే తీసుకుంటాం కరివేపాకు, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను ఏం చేశానంటే ముందుగా అయితే అన్నీ వేసేసుకోనండి, వేపేసుకుంటున్నాను ఉంటున్నానండి. అప్పుడైతే నాకు గుర్తొచ్చింది, మీకు కూడా ఒకసారి ఇది చేసి చూపిందాము అనేసి అండి. మళ్ళీ నేను ఆపేసి మళ్ళీ నేను పోపులు మీకు చూపించానండి ఏమైతే వేసుకోవాలో. ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ పోపులు అయితే వేగుతున్నాయి. నిమ్మ నిమ్మకాయ వచ్చేస్తుందండి. నారింజకాయ కూడా చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఒకటండి ఈ నారింజకాయ అండి జ్యూసు జ్యూసు తాగడం, ఇంకా అందులో పంచదార కానీ ఏమి కలుపుకోకుండానండి నారింజకాయ జ్యూసు తీసేసుకోనండి. తాగడం వల్ల కూడా మనకి లోపల ఉండే ఊపిరితిత్తుల్లో ఉండే కఫం ఉంటుంది కదండి, పేరుకుపోయి ఆ కఫాన్ని కూడా ఇది మనకి మోషన్స్ రూపంలో అయితే వచ్చే వచ్చేస్తుందండి. చాలా మంచిదండి. మా చిన్నప్పుడు అయితేనండి ఇందులో ఉప్పు కారం ఇలా చూపించు, ఉప్పు కారం వేసుకోనండి ఒక పుల్లతోటి ఇలా గుచ్చుకొని పిండుకొని తాగేవాడు అనమాట. చాలా టేస్ట్గా ఉండేదండి. అప్పుడు ఏంటంటే ఇంటింటికి కూడా ఒక నిమ్మకాయ చెట్లు అయితే, నిమ్మకాయ కాదు నారింజ చెట్లు అయితే ఉండేయండి. అలా కోసేసుకొని మేము ఎలా చేసుకునేవాళ్ళం అనమాట. ఈ నారింజ జ్యూసు చాలా మంచిదండి హెల్త్కి అయితేనే. ఇదిగోండి, పోపులు అయితే వేగినయ్యి. కొద్దిగా పసుపు పసుపు వేసానండి. స్టవ్ అయితే ఆపేస్తాను.
ఇదిగోండి రైస్ అయితే ఉందండి. నేను కొద్దిగానే చేస్తున్నాను, అందుకే పోపులు కూడా కొద్దిగానే వేపుకున్నాను నేను. రెండు చెక్కలు నారింజ రసం అయితే తీసుకున్నాను. చూద్దామండి, చాలా సరిపోకపోతే ఇంకా ఉన్నాయి కదా, అవి అయితే వేసుకుంటాను నేను. ముందుగా అయితే పోపులే వేసేస్తున్నాను. పోపులు అయితే వేసానండి. ఇదిగోండి నారింజ రసం, నారింజ రసం కూడా వేస్తున్నాను. అంటే ఇవి పండిపోతున్నాయండి, ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా రైస్ ఉంది. చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పులిహోర ఒక టేస్ట్ వస్తుంది, చింతపండు పులిహోర ఒక టేస్ట్ వస్తుంది, ఈ నారింజ పులిహోర అనేది వేరే టేస్ట్ వస్తుందండి. డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట రుచులతోటి. బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే నారింజకాయలు దొరికిన సీజన్లో ఎక్కువగా అయితే పులిహోర అయితే చేస్తూ ఉంటానండి.
కలిసిపోనియండి.
నారింజకాయ పులి ఒకసారి టేస్ట్ చూస్తాను అన్నీ సరిపోయినాయో లేదో. చాలా బాగుందండి. అన్నీ కూడా పులుపు కూడా ఇది ఇది వేసేస్తే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంది. మనం నిమ్మకాయ పులిహోర ఇవన్నీ కూడా వేరే టేస్ట్ వస్తుందండి. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. పులుపు కూడా పిండేసాను కదా. రెండు చెక్కలు అయితే పడిందండి ఈ గిన్నెడు అన్నానికి. మాకైతే సరిపోతుంది. కొద్ది కొద్దిగా తిని రెండు ఇడ్లీలు తింటాము, మాకు ఇంకా అలా సరిపోతుంది. చాలా బాగుందండి. మీరు కూడా టేస్ట్ మీరు కూడా నారింజకాయలు ఉంటే లేకపోతే తెప్పించుకోండి, చాలా మంచిదండి హెల్త్కి కూడాను. చేసుకుని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఉందండి. ఇదేనండి వేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్. ఇదిగోండి నేను చేసిన నారింజకాయ పులిహోర ఇడ్లీ. చూసారా, ఇడ్లీలండి తొక్కతో రుబ్బేశానండి, ఎంత మెత్తగా వచ్చినాయో, ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయండి. ఇదిగోండి.